గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 4 గ్రహాలు బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా తృతీయంలో చంద్రుడు, 6లో బుధుడు, 8లో శుక్రుడు, దశమంలో రాహువు. మానసిక శక్తితో పనిచేయండి. మీ దృఢ సంకల్పం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. విశేషమైన బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోండి. సృజనాత్మకతతో పనిచేయడం ద్వారా కాలం సహకరిస్తుంది. ఎప్పటికప్పుడు కాలానుగుణంగా మన ఆలోచన విధానాన్ని వృద్ధి చేసుకుంటూ పనిచేయండి. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంటుంది. మీ వల్ల వ్యాపారంలో కొంతమందికి మేలు జరుగుతుంది. మీ తోటి వ్యాపారస్తులతో శాంతంగా సంభాషించండి. ఆర్థికాభివృద్ధి బ్రహ్మాండంగా గోచరిస్తోంది. ధనధాన్యాది యోగాలుంటాయి. పెట్టుబడుల రూపంలో ధనం పెరుగుతుంది. ఒక విషయంలో సంఘర్షణ ఏర్పడుతుంది. సమిష్టిగా ఆలోచించి పరిష్కారాన్ని వెతకండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగండి. కాలానుగుణంగా ముందుకు సాగాలి. కాలం కొంత వ్యతిరేకిస్తోంది. ఇబ్బంది ఎదురు కాకుండా సున్నితంగా విశ్వాసభూయిష్టంగా వ్యవహరించాలి. శాంతంగా మాట్లాడాలి. ఓర్పుతో పనిచేయండి. పనులు వాయిదా వేస్తే అవరోధాలు పెరుగుతాయి కాబట్టి సకాలంలో పనిచేయండి. మంచి వార్త వింటారు.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశివారు సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
కుజప్రీతిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయొచ్చు?
కందులు దానం చేయండి.